హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈ వీడియో ఏమంటే, నేను టైం దొరికిందండి కొద్దిగా టైంని మనం ఇంట్లో అలంకరించుకోవడానికి వేస్ట్ బాటిల్ చాలా రోజుల నుంచి ఉన్నాయండి ఇంట్లో. వాటిని పెయింట్ వేయాలి అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే అది కుదిరిందండి. అది మీకు కూడా చూపిస్తూ మీకు కూడా ఉపయోగపడుతుందనే ఈ వీడియో తీస్తున్నానండి. మనం ఫస్ట్ పెయింట్ బాటిల్కి బ్రష్తో వేయకూడదండి. ఫస్ట్ చూపించాను చూడండి, ఆ స్పాంజ్తోనే మనము అద్దేసేయాలి బాగా. అప్పుడైతేనే అది బాటిల్కి బాగా పట్టుకుంటుంది. తర్వాత బ్రష్తో మనం దాన్ని బాగా నైస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా వేసి కొద్దిసేపు పెట్టి ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఇష్టం వచ్చిన కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఎల్లో వేస్తానండి. ఎల్లో అయితే చాలా బాగుంటుంది అనేసి. మనకైతే టైం దొరికినప్పుడు ఇలా ఇంటిని అలంకరించుకోవడానికి వేస్ట్ మెటీరియల్తో మనము చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ చేసుకోవచ్చండి. నేనైతే చాలానే చేస్తూ ఉంటాను. ఈ బాటిల్స్ కూడా చాలా పెట్టానండి, ఉన్నాయండి ఒక 20 బాటిల్స్ దాకా ఉన్నాయి రకరకాల డిజైన్లు. కానీ మొదట మీకు ఈ బాటిల్ని చూపిస్తూ ఉన్నాను. చాలా ఈజీనండి మనం బాటిల్స్ పెయింటింగ్ అయితే గన. కొన్ని కలర్స్ పెయింట్ తెచ్చుకుంటే మనం రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చు. అంత లేకున్నా అసలు పెయింట్సే వద్దనుకుంటే కూడా మనకి ఇంట్లో ఖాళీగా వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి చూడండి, దాంతో కూడా మనం చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తానండి. ఇదండి ఇక్కడ ఈ డిజైన్ ఒకటి పేపర్ కనిపించిందండి. దాన్ని కార్బన్ పేపరు వేసుకొని ఈ విధంగా డిజైన్ గీసుకున్నాను. చేతితో కూడా వేసేసుకోవచ్చండి. ఒకవేళ రాని వాళ్ళైతే ఈ విధంగా కార్బన్ పెట్టుకొనేసి దాని మీద అచ్చు తీసుకొని తర్వాత మనం పెయింటింగ్ వేసుకోవచ్చండి. మంచి మంచి డిజైన్స్ ఉంటాయి కదండి, ఆ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. మనకు ఇంటి పనులు అన్నీ చేసి బయట పనులు ఇలా అన్నీ చేసుకొని ఒక్కొక్కసారి మనసు అసలు ప్రశాంతత ఉండదండి. అలాంటప్పుడైతే మనకి ఇష్టమైన పనిని చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, రిలీఫ్గా కూడా ఉంటుంది. ఇక్కడ కూడా మనం పనే చేస్తామండి, కాకపోతే మనకి ఇష్టమైన పనిని చేసుకుంటే మనసు చాలా రిలీఫ్గా ఉంటుందండి. నేనైతే అలానే చేస్తాను. ఇంకొకటి ఏమంటే సైలెంట్గా ఊరికే కూర్చోవడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఏదో ఒకటి కూర్చొని ఏం చేస్తాము, ఏదో ఒకటి చేస్తూ ఉంటే బాగుంటుంది అంటే అస్సలు నాకు ఊరికే కూర్చోవాలంటే ఇష్టం ఉండదండి. దానికోసమే నేనైతే ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి మామూలుగా. దాంట్లో ఇష్టమైన పని చేసుకుంటే ఇంకా చాలా హ్యాపీ ఉంటుంది. నాలాగానే చాలామందికి కూడా ఇలా ఉండొచ్చండి. నాకైతే ఇలా ఇష్టమైన పనిని చేసుకోవాలంటే చాలా ఇష్టము. ఇక బాటిల్ పెయింటింగ్ అయితే ఇంకా చాలా చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నానండి, వేయాలి వేయాలి అనేసి. అదైతే ఇప్పుడు కుదిరింది.
పెయింటింగ్ అంటే కూడా చాలామందికి ఇష్టమే ఉంటుంది కదండి. నాకు కూడా చాలా పెయింటింగ్ అంటే చాలా ఇష్టము. అసలు క్రియేటివిటీ ఏదైనా చేయాలి అనేది అయితే చాలా ఇష్టము. టైం దొరికినప్పుడు మాత్రం ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి. ఇలా ఇంట్లో మనం సొంతంగా చేసుకునే క్రియేటివిటీ, ఒక అందంగా అలంకరించుకునే అలంకరణ వస్తువులు కూడా మనం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటే మనసుకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది, ఎంతో సంతోషం అనిపిస్తుందండి. ఇంకొకటి చూడండి, ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మన గురి ఇవి ఎవరు వేశారు అంటే మనమే వేసామని చెప్పుకుండే దాంట్లో ఉండే సంతోషము ఇంకెక్కడా దొరకదండి. అది నేనైతే చెప్పగలుగుతాను. బాటిల్కైతే ఇక మంచి ఫ్లవర్ అంటే పింక్ ఫ్లవర్ లాగా వేసుకొని గ్రీన్తో మనము చిన్న చిన్న ఆకులు అలా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ డిజైన్ ప్రకారమే నేను వేస్తూ ఉన్నాను, ఒకసారి చూసేసేయండి. మనకి అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు ఇలాంటి చిన్న చిన్న పెయింటింగ్స్ కానీ, ఇలా ఇంటి అలంకరణ వస్తువులు కానీ, క్రియేటివిటీ అండి, మనలో ఉండే దాగి ఉండే క్రియేటివిటీని బయటకు తీస్తూ వాటిని తయారు చేసుకోవడంలో చాలా ఆనందం ఉంటుందండి. అసలు ఇవన్నీ మనము ఈ మనిషి జన్మలోనే చేయగలుగుతామండి. ఇంక ఏ జన్మలోనూ చేయలేమేమో. నెక్స్ట్ జన్మ మనకి ఏది ఉంటుందో కూడా తెలీదు. చిన్న చిన్న ఇలాంటివన్నీ చాలా ఈజీగా చేయగలిగేటివన్నీ మనం చేయొచ్చండి. నేనైతే ఈ బాటిల్ని చాలానే సేకరించానండి. ఇక్కడ గుజరీకి వేస్తారు చూడండి, బాటిల్ అంతా వేరుకొని అలా తీసుకుపోయి గుజరీకి వేస్తారు. వాళ్ళ దగ్గర నేను అడిగానండి, వాళ్ళ దగ్గర చాలా రకాల బాటిల్స్ ఉన్నాయి, అడిగానండి. వాళ్ళు పాపం ఇచ్చారండి చాలా, ఒక 20 బాటిల్స్ దాకా ఇచ్చారు, రకరకాల బాటిల్స్. చాలా హ్యాపీ అనిపించింది. వాటిని అన్నీ తీసుకొచ్చి పెట్టానండి. బాటిల్ పెయింటింగ్ అంటే కొంచెం ఇష్టము, అసలు పెయింటింగ్ అంటేనే ఇష్టం అండి. అందుకోసమే నేను ఈ బాటిల్స్కి పెయింటింగ్ వేయాలని తీసుకొచ్చి పెట్టాను. ఇంకా ఈ బాటిల్కి అయితే నాలుగు వైపులా వేశానండి, కొంచెం చిన్న చిన్న డిజైన్స్ లాగా వేసి ఫ్లవర్స్ వేసి పెట్టాను. చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి ఈ పెయింటింగ్ ఏమో. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటాను. దీన్ని కిచెన్లో పెడదాం అనుకున్నానండి, లేకపోతే ఇంకా టీవీ దగ్గర అలా పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక నేను ఈ నెక్స్ట్ బాటిల్ కూడా ఈ విధంగా వైట్ పెయింట్ వేసి ముందే పెట్టాను, బాగా ఆరిపోయిందండి. ఇక నా దగ్గర దీనికి పెయింట్ వద్దనుకొనేసి మన దగ్గర పెళ్లి పత్రికలు ఉంటాయి కదండి, ఆ పెళ్లి పత్రికల్లో మనకి మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. వాటిని మనము పారే బుద్ధి కాదు, అలాగే పెట్టుకొని పెట్టుకొని చాలా ఉంటాయి ఇంట్లో.
పెట్టుకొని ఏం చేయడమో తెలియదండి, కానీ పెట్టింటాం అంతే. కానీ వాటిని నేను ఈ బాటిల్కి అతికిస్తామని తీసానండి. ఎలా అతికిస్తానో చూడండి. ఇక్కడ ఈ డిజైన్ నచ్చిందండి, చాలా బాగుంది. దీనికి పెళ్లి కార్డు డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక దీన్ని అయితే మనము ఈ మధ్యలో పల్చగా వస్తుందండి పేపరు, కొంచెం మందంగా వచ్చినా కూడా పర్లేదు, దాన్ని సపరేట్ చేసేసానండి పేపరు. ఇదో అండి, ఒక మూల అలా తీసుకుంటే అది నీట్గా తీసేసేయచ్చు మనం పేపర్ని. కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే చాలండి. మెల్లిగా అలా తీస్తూ పోతూ ఉంటే మొత్తం ఆ పేపరు, డిజైన్ పేపర్ అంతా పక్కకు వచ్చేసిందండి. పెళ్లి పత్రికలు మన దగ్గర చాలా ఉంటాయండి, చాలా డిజైన్స్ ఉంటాయి. వాటినైతే ఈ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. డిజైన్ కూడా ఇక్కడ చాలా బాగుంది. ఇదోనండి, ఇది కొద్ది కొద్దిగా అలా తీసాను, ఎక్కడ చినిగిపోతుంది అనుకున్నాను, కానీ చాలా నీట్గా వచ్చేసిందండి. మనకు పత్రికలు వేస్ట్ కావు, ఆ డిజైన్ మన దగ్గర ఎప్పటికెప్పుడు ఉంటుందండి. ఇదో అండి డిజైను. ఈ పేపర్ని అయితే కరెక్ట్గా మనము బాటిల్కి ఎంత వరకు సరిపోతుందో దాన్ని కట్ చేసుకొనేసి అతికించేయడమేనండి. చాలా బాగా వచ్చింది కూడా నేను అతికించడంలో. చూసే చాలా నీట్గా ఉంది. పెయింట్ కంటే ఈ డిజైన్ చాలా బాగుందండి. ఇక మనం తేమ తగిలితేనే ఆ పేపర్ పోతుందేమో కానీ మిగతా ఏమీ పోదు, అది చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇదోనండి ఆ బాటలు. 2 బాటిల్స్కి అయితే నేను ఇలా వేశాను. ఎలా ఉందండి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇదోనండి బాటిల్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటాను. తప్పకుండా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే చేయండి. ఉంటానండి.
బాయ్ అండి.